ఈరోజు ఈ వీడియోలో మనం గారెలు రెసిపీ తయారీ విధానం చూద్దామండి. ఇవి చాలా సింపుల్గా వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. కొత్తగా చేసేవాళ్ళు కూడా నేను చెప్పే ఈ టిప్స్ పాటిస్తే చాలా ఈజీగా వేయగలరు. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అందరికీ నమస్తే, welcome back to my channel. నేను మీ నాగలక్ష్మి. ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలో ఒక కప్పు నిండుగా సాయిగుళ్ళను తీసుకోవాలి. ఈ కప్పు వన్ సిక్స్టీ గ్రామ్స్ ఉంటుంది. ఈ సాయిగుళ్ళని శుభ్రంగా కడిగి వాటర్ వేసి ఒక ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలి. ఇంకా ఇవి చక్కగా నానిపోయాయి. వీటిని మిక్సీ జార్లో అయినా వేసుకోవచ్చు. మిక్సీ జార్లో వేసుకున్నప్పుడు ఎక్కువ వాటర్ అనేది యాడ్ చేసుకోవద్దు. ఇందులోనే కారానికి సరిపడా నేను ఒక పచ్చిమిర్చి, కొంచెం అల్లం వేస్తున్నాను. నేను వీటిని గ్రైండర్లో చేస్తున్నాను. గ్రైండర్లో చేసేటప్పుడు ఒక చిన్న గ్లాసుల వరకు వాటర్ వేస్తే సరిపోయిద్ది. ఇంకా పిండిని మనం గ్రైండర్ పట్టుకోవాలి మెత్తగా. ఇంకా పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఒకవేళ మీకు కొంచెం పలచగా అయితే అందులో బియ్య పిండి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇంకా పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు ఈ పిండిలోకి మనం ఒక ఆనియన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. కానీ నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇందులోనే కొంచెం కొత్తిమీర, కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. అలానే కొంచెం జీలకర్ర, రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇంకా దీనిని మొత్తం చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలి. చక్కగా మొత్తం కలిపేసుకొని దీనిని మనం పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత పొయ్యి మీద ఒక కళాయిని పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ అనేది హీట్ అయిందండి. ఇప్పుడు టీ వడకట్టేది తీసుకొని చేతిని కొంచెం వాటర్లో తడుపుకున్నాక కొంచెం పిండిని తీసుకొని ఇలా చిన్న ముద్దగా తీసుకోవాలి. దీనిని టీ వడకట్టే దాని మీద పెట్టి చక్కగా వీడియోలో చూపిస్తున్నట్టు చేసుకోవాలి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా చేయగలరండి. ఇంకా ఇలా చేసుకున్నాక దీనిని స్లోగా తీసుకెళ్ళి మనం ఇలా ఆయిల్లో వదలాలి. దీనివల్ల ఆయిల్ కూడా మన మీదకి చిందదు. ఇంకా మళ్ళీ అలానే ఇంకొకటి కూడా చూడండి, ఇలా ఈ విధంగా చేసుకొని స్లోగా వదలాలి. ఇంకా వీటిని రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా వేగించుకోవాలి. ఇక్కడ మంట అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టడం వల్ల పైనంతా మాడిపోయి లోపల ఉడకదు. లో ఫ్లేమ్ పెట్టడం వల్ల ఇది మొత్తం నూనె అంతా పీల్చేసుకుంటుంది. ఇంకా ఈ విధంగా చక్కగా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి మనం గారెల్ని చక్కగా వేగించుకోవాలి. ఇలా మనం ఈ పిండినంతా ఇలా నిదానంగా వేసుకుంటా చక్కగా వేగించుకోవాలి.
చక్కగా గారెలన్నీ మొత్తం వేయడం కంప్లీట్ అయిపోయింది. ఒక్కసారి చూడండి, పైన క్రిస్పీగా లోపల చక్కగా మెత్తగా బాగా వచ్చాయండి. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. అండి, ఎంతో సింపుల్గా గారెల్ని ఈ విధంగా మనం చేసుకోవచ్చు. వీడియోస్ మీకు నచ్చినట్టయితే ఒక్క లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.